మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
అంటే ఇంత హరితమ్మ గారి గురించి చెప్పేశారు, ఆడియన్స్ లవ్ అండ్ ఎఫెక్షన్ చెప్పారు, సీరియల్ చెప్పారు, జీ తెలుగు అనుబంధం చెప్పారు, పాట గురించి చెప్పారు, మా పెద్దబాబు గురించి చెప్పరా?
అనుకున్నా.
<laughs>
అనుకున్నా.
10 years అంటే I think me career అంటే మీది Zee career and serial career start అయినప్పటి నుంచి మీ ఇద్దరి బాండింగ్ అంటే లైక్ అతను మీ మీద చూపించే లవ్ అండ్ ఎఫెక్షన్, మీరు అతని మీద చూపించేది పెద్దబాబు అండ్ సీరియల్లో ఎంతో మంది ఆడియన్స్ కి కనెక్ట్ అయింది.
yeah! ట్రూ.
అంటే ఒక కపుల్ కానీ ఒక హస్బెండ్ వైఫ్ కానీ ఎవరైనా ఉంటే ఈ టైప్ ఆఫ్ రిలేషన్ ఉంటే బాగుంటుంది అన్న ఫీలింగ్ తీసుకొచ్చింది ముద్దమందారం.
అవును.
సో పర్సనల్ లైఫ్ లో మీ ఇద్దరి బాండింగ్ గురించి ఏం చెప్తారు?
సింపుల్‌గా ఒకటే మాటలో చెప్పాలంటే, నాకు నా ఫ్యామిలీ తర్వాత నన్ను కేర్ చేసే, నా గురించి పట్టించుకునే మనిషి ఒక్కరు ఉన్నారు అంటే is the one. And నేనేమైనా వర్క్ చేయాలన్నా కూడా, ఏదైనా ఆపర్చునిటీ వచ్చినా కూడా బేసిక్‌గా నేను అన్నింటి మీద నేను ఇంట్రెస్ట్ అయితే చూపించను. ఓకే. ఇది చెయ్యొచ్చు అనుకున్నప్పుడు ఫస్ట్ డిస్కస్ చేసే ఒక మనిషి అంటే is the one. ఇంకొకటి అయ్యో!
మీ కళ్ళల్లో తెలిసిపోతుంది వాటర్.
లేదు లేదు. ఏసీ ఎక్కువ అయింది.
Sorry sorry.
అదే. తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు నా ఫ్యామిలీ ఎట్లాగా అయ్యారంటే, మమ్మీ ఇలా కాల్ వచ్చింది ఏం చేయమంటావు అంటే, ఒకసారి ఇది పవన్ కాల్ చేయొచ్చుగా. అమ్మమ్మ అయితే లేదు పవన్ ని కనుక్కో ఒకసారి, ఏమంటారు కనుక్కో. సో ఇలాగా. ఇంకొకటి పవన్ గారు లాంటి పర్సన్ ని మేము చాలా రేర్ గా చూస్తాం, అదైతే నిజం. Because after Pawan గారు నేను తమిళ్ ప్రాజెక్ట్ చేశాను అండ్ ఆల్సో తెలుగులో కూడా లైక్ వర్క్ చేశాను. అండ్ చూస్తూ ఉంటాం లైక్ బయట వెళ్ళినప్పుడు కానీ, ఫ్రెండ్ సర్కిల్లో కానీ, ఫ్యామిలీలో కానీ, బట్ is a rare. ఎందుకంటే ఆయన్ని చూసి మేబీ నాకు ఇంకొక జన్మ అనేది ఉంటే నేను ఆయన లైక్ అలాంటి మెంటాలిటీ, అలాంటి యాటిట్యూడ్ తో పుట్టాలని కోరుకుంటా. ఇప్పటి వరకు సిచ్యుయేషన్ ఎంత వర్స్ట్ అయినా, ఎలాంటిది ఉన్నా కూడా ఆయన ఆ ఒక స్మైల్ తోనే మేనేజ్ చేస్తారు తెలుసా?
కూల్ గా ఉంటారు. I think I have met only twice, two times కలిసాను కానీ లైక్ చాలా పాజిటివ్ పర్సన్, అంటే కామ్ గా హ్యాండిల్ చేస్తారు అండ్ వెరీ కూల్ పర్సన్ అనిపించింది.
even twice. ఎంత ఏదైనా సరే, ఏదైనా మేము ఇలా రిలాక్స్, ఎందుకంత?
అవును. మా పర్ఫార్మెన్స్ అప్పుడు కూడా చాలా మోటివేట్ చేశారు అనమాట.
అవును, అప్పుడు వద్దు, కూల్, చిల్, ఎందుకు
టెన్షన్ అవుతుంటే కాదు, గివ్ your బెస్ట్, మీ బెస్ట్ ఇచ్చేయండి, మీరు ఆల్రెడీ బెస్ట్, బెస్ట్ ఇచ్చేయండి, అంతా వచ్చేస్తుంది.
అంతే. And always remember one thing, this is not the end.
Yeah!
ఎంత కూల్ గా కామ్ గా చెప్తారంటే, నేను అదే ఏదైనా ఒక పోనీ ఏదైనా ఒక సిచ్యుయేషన్ వచ్చి ఇప్పుడు మన ఎక్స్ప్రెషన్ మారుతాయి, టోన్ మారుతుంది, తర్వాత బిహేవియర్ మారుతాయి. కోపం వచ్చినప్పుడు కానీ, చిరాకు వచ్చినప్పుడు కానీ, లేకపోతే హ్యాపీగా ఉన్నప్పుడు, అన్ని సిచ్యుయేషన్ ఆయన ఒక్క స్మైల్ తో మేనేజ్ చేస్తారు తెలుసా.
సూపర్.
ఎంత ఏదున్నా కూడా నేనే ఎన్నోసారి అడుగుతా, కాదు మీరేంటి ఇంత కూల్ గా కామ్ గా ఉన్నారు, ఏమైపోతుంది, అయిపోతుంది, జరుగుతుంది, అంత వరీ ఎందుకు? నేను చెప్తున్నాను కదా, is the rare person. ఆయన లాంటి మనిషి నేను మేబీ లైక్ ఇంకా ఫ్యూచర్ లో కలుస్తానో లేదో కూడా నాకు తెలియదు, కానీ నేను చెప్తున్నాను కదా, ఇంకొక జన్మం అనేది ఉంటే నాకు అలాంటి యాటిట్యూడ్, అలాంటి మెంటాలిటీ, అలాంటి బిహేవియర్ నాకు కావాలి. మేబీ ఇప్పుడు నేను ఏమైనా ఎవరితోనైనా మాట్లాడకపోతే, లేకపోతే ఏదైనా జస్ట్ పాస్ అయినా కూడా చాలా మంది ఓ తినకు చాలా పొగరు, యాటిట్యూడ్, అమ్మో ఈమె తినకు మామూలుగా ఇలా అనుకుంటారు. కానీ పవన్ గారి విషయంలో అనుకునే వాళ్ళు ఒక్కరు కూడా, ఆ విషయంలో కూడా నాకు జెలసీ ఉంది. మీరు మాట్లాడకపోతే అట్లా అనుకోలేదు, మరి నేను మాట్లాడకపోతే ఎందుకు అట్లా అనుకోవాలి అనుకుంటాను నేను.
<laughs> Okay.
The sweetest pure soul.
Okay. Super.
Yeah,
మరి మ్యామ్‌ది ఎప్పుడు marriage?
that is my favourite chapter. నాకు నా పెళ్లి అనేది నాకు చాలా ఇష్టం అఫ్ కోర్స్, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నా ఫ్యామిలీని చూసి, మా అమ్మమ్మ లైక్ ఇప్పటికీ కూడా మా ఇంట్లో ప్రొఫెషనల్ గురించి వాటి వీటి గురించి చాలా తక్కువ. చిన్నప్పటి నుంచి గుర్తుకు రాలేదు నా ఫ్యామిలీ కానీ మా అమ్మమ్మ వాళ్ళు కానీ. ఇప్పుడు గుర్తుకొస్తాయి. ఇప్పుడు నాకు ఆర్డర్ చేస్తారు తెలుసా, అది నేర్చుకో, ఇది నేర్చుకో, ఇంకెన్ని రోజులు నేను ఇంట్లో పెట్టుకునేది.
<laughs>
కానీ నేను చేస్తా, ఆ విషయానికైనా చేస్తా, అవును కదా, కరెక్టే కదా. నా ఫ్యామిలీ ఎట్లాగా అంటే, ఓకే ఇన్ని రోజులు ఎంజాయ్ చేసావు, ఇన్ని రోజులు ఇది చేసావు, అయిపోయింది, డన్. నువ్వు పెళ్ళి అయిపోయాక పని వాళ్ళని పెట్టుకుంటావా ఇంకొకరిని పెట్టుకుంటావా, అది మీ ఆ ఇంటి డిసిషన్, ఇక్కడ కాదు.
మీ ఆయన డెసిషన్, ఆ ఇంటి కాదు.
అంటే ఆ ఇంట్లో కూడా నా మాటే జరుగుతుందా కాదా, అట్లా ఉండదా?
ఆ! ఓకే. <laughs>
సో ఇక్కడ బేసిక్ నువ్వేం నేర్చుకోవాలో అది నేర్చేసుకో చాలు అన్నట్టుగా ఈవెన్ నేను వెయిట్ చేస్తున్నా. ఆ కంకణ భాగ్యం అనేది ఎప్పుడు కలిసి వస్తుందో అప్పుడే మనం ఎంత లైక్
అంటే మా మ్యామ్‌కి ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అబ్బాయి కావాలని?
సి
ఇప్పుడు చెప్తే లైన్‌లో
ఆ!
వెతుకుతారా?
లైన్‌లో ఉంటారు అందరూ.
ఆ!
అవునా?
యాహ్!
<laughs>
<chuckles>
నేను ఎప్పుడు like I strongly believe one thing. అమ్మమ్మ ఎప్పుడు చెప్తుంటారు నాకు, ఎందుకు అమ్మమ్మ పేరు ఎక్కువ తీసుకుంటున్నానంటే చిన్నప్పటి నుంచి నాతో మా మమ్మీ డాడీ కన్నా ఎక్కువగా అమ్మమ్మ గారే ఉండింది.
అమ్మమ్మ ట్రావెల్ చేసి.
ఒక అబ్బాయి చెడిపోవడానికైనా, మంచోడు అవ్వడానికైనా, రెస్పాన్సిబిలిటీ పర్సన్ అవ్వడానికైనా ఒక ఆడపిల్ల చేతిలో ఉంటదంట. ఆయన చెడగొట్టడానికి, ఆయన మంచి దారికి తీసుకురావడానికి, మంచి మనిషిగా పెట్టడానికి. సో ఒక ఆడపిల్ల చేతిలో ఉంటది. సో నీ బిహేవియర్ బట్టి నువ్వు ఎట్లా వాళ్ళని ట్రీట్ చేస్తావు, నువ్వు ఎట్లా చూసుకుంటావు, దాన్ని బట్టి కూడా నీ ఫ్యూచర్ అనేది డిపెండ్ అయి ఉంటది అనేసి నేను అదొక్కటి నేను స్ట్రాంగ్గా నమ్మా. సో నాకు క్వాలిటీస్ అంటూ నాకు అట్లా ఉండాలి ఇట్లా ఉండాలి, సాధారణంగా సింపుల్గా ఒక అండర్స్టాండింగ్. నాకు ఎప్పుడు రెస్పెక్ట్ఫుల్ లైఫ్ అంటే చాలా ఇష్టం నాకు ఎప్పుడైనా. ఇప్పుడు నా ఫ్యామిలీ కూడా అంతే, ఫ్యూచర్లో కూడా నేను అదే ఎక్స్పెక్ట్ చేస్తా. మనిషి ఎలా ఉన్నా పర్లేదు, నాకు ఒక కాన్ఫిడెంట్ ఉంది దట్ మేము హ్యాపీగా ఉంటాము, నేను ఒక హ్యాపీ లైఫ్ని అయితే లీడ్ చేస్తాను, ఆ ఒక కెపాసిటీ నాలో ఉంది అనేది అయితే నేను నమ్ముతా.
సూపర్.
యా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.